ఎక్కువ హడావిడి లేకుండా సింపుల్గా పెసరపప్పుతో చారుని అయితే చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా పప్పు ఉడికిస్తున్నాను, పెసరపప్పుని. చూడండి, ఇలా పొంగు వస్తుంది కదా, ఈ పొంగుని మనం తీసేయాలండి. వేస్ట్ పార్టికల్స్ ఏమన్నా ఉంటే వెళ్ళిపోతాయి బయటికి. పప్పు అయితే ఉడికిపోయింది. ఈలోపు చింతపండు అయితే నేను నానబెట్టేశాను. పప్పు ఉడికింది కదా, పక్కన పెట్టేసుకొని పోపు అయితే వేసేస్తున్నాను. నూనె పోసి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసేసి నేను దీనిలో టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇంకా వంకాయ ముక్కలు కూడా వేసేస్తున్నాను. మీకు కావాలంటే సొరకాయ కూడా వేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. ముక్కలన్నీ వేసిన తర్వాత ఉప్పు, పసుపు అయితే వేసేసి బాగా కలిపేయండి. ఈ పెసరపప్పు చారులో మనం మసాలా అయితే యాడ్ చేసుకుంటున్నామండి. మసాలా వల్ల దీని టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇలా బాగా వేయించుకోవాలి ముక్కలన్నీ. ఇప్పుడు దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడైనా ఫ్రెష్గా దంచి వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయించుకున్న తర్వాత దీనిలో నేను కారం అయితే యాడ్ చేస్తున్నాను. కారం మీ రుచికి సరిపడా వేసుకోండి. తర్వాత దీనిలో ధనియాల పొడి ఇంకా గరం మసాలా కూడా యాడ్ చేస్తున్నాను. ఈ మసాలా దినుసులన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. మీకు ఇంకా మసాలా కావాలంటే మనం తాలింపు వేసేటప్పుడు ఆవాలు, జీలకర్ర వేసాం కదా, వాటి ప్లేస్లో మీరు దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు అవి కూడా వేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ రెసిపీ కూడా నేను ఇంకోసారి ట్రై చేసి మీకు చూపిస్తాను. ఇప్పుడు మసాలాలన్నీ వేగిన తర్వాత మనం దీనిలోకి చింతపండు పులుసు అయితే యాడ్ చేస్తున్నాను. చింతపండు పులుసు కూడా బాగా మరిగిన తర్వాత పప్పు అయితే మనం ఉడికించుకొని ఉంచుకున్నాం కదా, పప్పును కూడా ఇందులో వేసేసి బాగా కలిపేస్తున్నాను. కావాల్సినంత వాటర్ అయితే వేసేసుకోండి. తర్వాత ఉప్పు కారం కూడా ఒకసారి చెక్ చేసుకొని స్టవ్ని మీడియంలో పెడితే చారు అనేది బాగా మరిగిపోతుంది. చూడండి, మన చారు అయితే రెడీ అయిపోయాయి. పెసరపప్పు చారుని నీళ్ళుగానే పెట్టుకోవాలండి, ఇవి ఆరే కొద్దీ చిక్కబడతాయి అన్నమాట. చూడండి, మన చారు అయితే రెడీ అయిపోయాయి. దీన్ని ఏదన్నా ఫ్లేవర్ రైస్తో ట్రై చేస్తే చాలా బాగుంటుంది. నేను లైట్గా పలావ్ అయితే చేశాను, దాంతో కలిపి సర్వ్ చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడన్నా సింపుల్గా చేసుకోవాలంటే ఇలా చేసుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా ట్రై.